క్లియర్గా చెప్తున్నా నేను, వాళ్ళ ప్లాట్ వాళ్ళకు రైట్ లేదు, వాళ్ళ డాక్యుమెంట్లోనే పొజిషన్ ఆఫ్ డెలివరీ క్లాస్ లేదు. ఇంకోటి seventy two layout eighty six plot అంటుండు, అక్కడ క్లియర్గా ఫ్రాడ్ ఉంది. లేఅవుట్ ఎయిటీ సిక్స్లో అయితే ఇంకెట్ట తెలుస్తుంది, సెవెంటీ టూలో అయితే ఇంకెట్ట తెలుస్తుంది? ఫ్రాడ్ లేఅవుట్ అది. ఆ లేఅవుట్లో మా గ్రామస్తులం ఎవరు మనలో లేము, మాకు సంబంధించిందే కాదు. నువ్వు ఏదో ఎవడో అమ్ముతుంది, నిజాం గవర్నమెంట్లో ఎవడో టైటిల్ అంట, ఎవడు అమ్ముకుందంట, వాడు మొత్తం బౌన్సర్లను తీసుకొని వచ్చిరండి. ఒక రంగనాథ్ అనేటోడు బౌన్సర్లను నలభై మందిని వాళ్ళకి బొమ్మని చెప్పి హైదరాబాద్ నుంచి బౌన్సర్లను తీసుకొచ్చి అలా పైల్వానీ చేస్తున్నంటే ఈ రంగనాథ్ ఇంకా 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 వెయ్యి కుంటలు చెరువులు అన్నాడు. ఆ లెక్క దీను, ఆ లెక్కలో పోయి నువ్వు గడబడి చేసుకోను.
అసలు ఫ్లాట్
ప్లాట్లకి ఎప్పుడు ఒక గజం భూమి రాదు ఐలాపూర్లో, చెప్తున్నానండి. టైటిల్ లేనప్పుడు మనకి రాదు, గ్రామస్తుల భూములు ఇవి. ఇంకోటి గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి కొన్ని. గవర్నమెంట్ ఉంటే గవర్నమెంట్ కొట్లాడుతుంది. రేపు లెవెన్ తర్వాత ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అయితే కోర్టు డిసైడ్ చేస్తుంది. గవర్నమెంట్ ల్యాండ్ అని వస్తే గవర్నమెంట్ ఎట్లయినా పొజిషన్ తీసుకుంటుంది, ఎవరిని రానియదు, రానిస్తుందా? అన్ని హద్దులు విద్దులు అన్ని ఫెన్సింగ్ చేసుకుంటే గవర్నమెంట్ తీసుకు మిగతా విలేజెస్ ల్యాండ్ విలేజెస్ ఉన్నాయి
ఇప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చారు బాగా?
ఇప్పిస్తా అన్నాడంట. వాళ్ళు ప్లాట్లు కొన్నారు, రంగనాథ్ మాకు మొత్తం ల్యాండ్లో ప్లాట్లు ఇప్పిస్తా అన్నాడు. ఆయన మాకు దేవుడు అని చెప్తారు కదా, అక్కడనే చప్పట్లు కొడుతారు వాళ్ళు. కాబట్టి రంగనాథ్ ల్యాండ్ వాళ్ళకు ప్లాట్లు ఇప్పియాలి, లేదంటే ఐలాపూర్ వాళ్ళది మా ఏదైతే ఉందో మేము కోర్టులో చూసుకుంటాం అంతే. ఎయిటీ సిక్స్ ఎయిటీ ఫోర్ అట్లున్నది, ఎయిటీ సెవెన్ అంతే.
అంటే లేఅవుట్ వచ్చేసి నైన్ సెవెంటీ
సెవెంటీ టూ ఎట్లా వస్తుంది? ఆ డాకు ఇప్పుడు నీకు నీకు డాక్యుమెంట్ ఎయిటీ సిక్స్లో అవుతుంది, లేఅవుట్ సెవెంటీ టూ తెస్తాడంట. ఎట్లా వస్తుంది? సెవెంటీ టూలో అన్ని ఊరోళ్ళ ల్యాండ్స్ ఉన్నాయి, ఇందులో ఊరోళ్ళకు అసైన్మెంట్ పట్టా ఉంది.
సర్వే నెంబర్లు ఏం మెన్షన్ చేయలేదా దాంట్లో?
సర్వే నెంబర్ ఇందులో మెన్షన్ చేసాడు, ఇందులో మెన్షన్ చేశారు. వాళ్ళు ఏదైతే నైన్టీన్ సిక్స్టీ వన్లో సక్సెషన్ వాళ్ళు ఏదైతే చేసుకున్నారు కదా, అందులో సర్వే నెంబర్ లేదు, అందులో మన ఏరియా లేదు, బౌండరీ లేదు.
రాజగోపాల్ రెడ్డి
వాళ్ళు వచ్చేసి ఎన్ని ఎకరాలు సార్?
ఆక్రమించుకొని అమ్మిరు. అది నాలుగు వందల ఎకరాలు, విద్యుత్ సౌధ సొసైటీకి నూట ముప్పై ఎకరాలు, ఈ సొసైటీ వాళ్ళకి నాలుగు వందల ఎకరాలు, అందులో విలేజెస్ ల్యాండ్స్ ఉన్నాయి.
అది ఎన్ని ఎకరాలు? సర్వే నెంబర్ ఎంత సార్?
సర్వే నెంబర్స్ ఇక చాలా ఉన్నాయి అందులో.
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అనేది
సర్వే నెంబర్ కూడా చెప్తా. ఇప్పుడు one seventy six one seventy seven నూనె అనుకుంటా, ఏది బొమ్మది అనుకుంటాను, అది కోమటి కుంట. ఈ రెండు కుంటల నలభై ఐదు ఎకరాలు ఉన్నది. అందులో రాజగోపాల్ నగర్ ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయినాయి, ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయినాయి. మన అందులోనే టెంట్ వేసి అందులోనే కూర్చుండి ఇక ఆయన వయలేట్ చేయనట్టు ఆయన ఆయన చేసిండా చేయలేదు, ఆయనకి ఎంత క్రమశిక్షణ ఉందో ఇదనే తెలిసిపోయింది. నేను ఆ పేపర్ చదవండి అంటే చదవడంట ఆయన.
మొత్తం ఎన్ని ఎకరాల భూమి ఉంది అసలు యాక్చువల్?
పన్నెండు వందల అరవై మూడు ఎకరాలు ఉంది ఐలాపూర్.
దాంట్లో ఎన్ని ఎకరాలు లేఅవుట్ చేసారు?
వాళ్ళ నాలుగు వందల ఎకరాలు లే మొత్తమా వాళ్ళు ఏడు వందల ఎకరాలు లేఅవుట్ ఉంది.
ఎవరు రాజగోపాల్ రెడ్డి అంటే
రాజగోపాల్ నగరు అండ్ విద్యుత్ సౌధ సొసైటీ.
సొసైటీకి ఇచ్చారా? ఎవరు? ఆయన పేరు అది కాలనీ.
అదే కాలనీ అది అమ్మింది ముస్లిమ్స్.
యా.
ఎవరికైతే రైట్ లేదో, సక్సెషన్ ఎవరికైతే కాలేదో, కోర్టు కొట్టేసిందో ముస్లిమ్స్ అమ్మిండ్రు.
ఉమ్. ఇదే భూముల గురించి గతంలో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ గొడవలు అయ్యి కాల్పులు జరిగినాయి కూడా.
బ్రదర్ ఒకటి చెప్తున్నానండి, you should not ask this. Ranganath decide చేస్తాడా? రంగనాథ్కు అన్ని అధికారాలు రాసి ఇచ్చిందా? ఇవాళ నువ్వు నువ్వు హరిస్తున్నావు, ఇవాళ రైట్స్ ఏదైతున్నాయో ఫండమెంటల్ రైట్స్ నువ్వు వయోలేట్ చేసినావు. నువ్వు ఇవాళ వచ్చి హైకోర్టులో కేసు ఉందన్నా కూడా నువ్వు ఇంటలేవు. నువ్వు ఒక పది కార్లు హైడ్రా పది కార్లు ఎట్లా అలాట్ చేశారు? హైడ్రా పోలీస్ స్టేషన్ కూడా మేము త్వరలోనే ఛాలెంజ్ చేస్తున్నాము. అసలు పోలీస్ స్టేషన్ అనేది ఎక్కడ యాక్టులో లేదు. ఆ జీవోని కూడా ఛాలెంజ్ చేస్తాము. ఆ జీవో కొట్టేంత వరకు నిద్రపోము. నువ్వు ఏం చేస్తున్నావు? ఆయన కట్ట ప్రజావాణి, నువ్వు ప్రజావాణి సీఎం పెడితేనే ఫెయిల్ అయింది ప్రజావాణి. ఇంకా నువ్వు ప్రజావాణి పెట్టుకొని ఏం చేస్తావు? నీ దూకుడు ఎన్ని రోజులు ఉంటుందో అది కూడా చూద్దాం. నీ దూకుడు అనేది ఎన్ని రోజులు ఉందో చూద్దాం. పోలీసు వాళ్ళని పెట్టి సిబ్బందిని పెట్టి ఫోటో తీయము, మాట్లాడడానికి వచ్చిన వాళ్ళవి ఫిర్యాదులు స్వీకరించడం లేదు. నువ్వు అసలు ఐలాపూర్ కూడా వచ్చే ముందు ఏమేమి కేసులు, నువ్వు పార్టీ, నువ్వు ఎప్పుడు నేను పార్టీ చేసింది, మేము నవంబర్లో నీకు పార్టీ చేసినాం. దీంట్లో కౌంటర్ వేయడం లేదు హైదరాబాద్. అంటే ఇది చేయకుండా ఇది తెలుసుకోకుండా నేను ప్లాట్లు ఇప్పిస్తాం మీరు రండి, మొత్తం టెంట్లు వేయండి నేను చూస్తా అంటే ఏంది ఇదంతా? లోకల్ పోలీసు వాళ్ళకి కూడా మేము ఫోన్ చేసి తెలుసుకుంటే హైడ్రా సిబ్బంది వాళ్ళ పోలీసులే సార్, మేము ఒకటి ఇద్దరిని పంపిస్తాం అంతేగాని మా జ్యూరిడిక్షన్లో ఏం లేదని లోకల్ పోలీసు వాళ్ళు క్లియర్ చెప్పారు వాళ్ళు. ఇలా గ్రామస్తులు పోయి అడిగితే ఆయన మాట్లాడడానికి రెడీ లేడు. ఆయన కుర్చీల మీద ఆయన గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే తీసుకోమనండి. ఎవరు డిసైడ్ చేయాలి? కోర్టు ఆర్డర్ రావాలి కదా గవర్నమెంట్ ల్యాండ్ అనేది. వాళ్ళని పట్టుకొని ప్లాట్లకి నేను రెండు నెలలు ఇప్పిస్తాను పత్రికా విలేకరుల ముందే మీడియా మిత్రుల ముందే ఆయన అడ్మిట్ చేసిండు. టూ మంత్స్ లోపల ఆయన చేయాలి. రేపు హైకోర్టు కేసులో ఆయనను కూడా ఇంప్లీడ్ చేస్తాము. ఆయనను కంటెంప్ట్ క్లియర్గా ఇంట్లో కంటెంప్ట్ వేస్తున్నాము. ఆయన నోటీస్ పంపించిండు ఇంకోటి డి లక్ష్మికి, నీ పేపర్స్ ఏమున్నాయి కోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు ఆయనకి ఇంత అవగాహన లేదు, ఏ కేసు పెండింగ్ ఉంది, ఏ జడ్జి దగ్గర ఉంది, ఏ కోర్టులో ఉంది, నేను కౌంటర్ ఎందుకు ఫైల్ చేయలేదు అది చూడకుండా ఆయన ఆయన ఏం చేసిండంటే ఇమీడియట్గా ఇమీడియట్గా ఆయన నోటీస్ పంపించిండు డి లక్ష్మికి. నిన్న నోటీస్ పంపింటే డి డి లక్ష్మి ఇమీడియట్గా డి లక్ష్మి ఇమీడియట్గా నోటీస్ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది ఈ నోటీస్కి. నోటీస్ని కూడా ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాము. ఎందులో ఇందులో వేసి ఏదైతే రిట్ పెండింగ్ ఉందో ఈ నోటీస్ ఛాలెంజ్ చేస్తున్నాము. మాది అసలు నువ్వు ఫిరి నువ్వు నోటీస్ ఇచ్చినాక మా ఆన్సర్ అయితే తీసుకోవాలి, మా రిప్లై తీసుకోకుండా నువ్వు విలేజ్కి రావడము, ఊకే ఊర్లో తిరగడము, ఎవరైనా పోతుంటే మీరు ఆపో అంటే అంత నీకు అంతా రాసి ఇచ్చిరా నీకు? బేఖూబ్ గవర్నమెంట్ వచ్చింది, హోమ్ మినిస్టర్ మా మన అదృష్టానికి హోమ్ మినిస్టర్ అనేటోడు అవైలబుల్ లేడు ఈ రాష్ట్రంలో.
రెవెన్యూ సిబ్బంది అంతా నిద్రపోతుంది. వాళ్ళకి రిజిస్ట్రేషన్ పవర్స్ ఇచ్చి ఉండాలి, అందులోనే కూర్చో వాళ్ళు. ఒక తహసీల్దార్ రాడు, ఊర్లో ఏం జరుగుతుంది తెలియదు. పట్వారీలను తీసేసిర్రు, పట్వారీలు ఏం పని చేస్తారు, వాళ్ళని అపాయింట్ చేస్తా అంటే చెయ్యడు, ఇలాంటివి నడుస్తుంది. కాబట్టి రంగనాథ్ మీద మేము పక్కా ఈ ఈ కేసు యాభై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నారు. నేను నలభై ఏళ్ళ నుంచి ఐలాపూర్ కేసు పిన్ పాయింట్ నుంచి కొట్లాడుతున్నాను. నేను పిన్ పాయింట్ నుంచి ఎక్కడ కూడా మా గ్రామస్తుల తరఫున కానీ తాండ తరఫున కానీ ఎక్కడ మా వయోలేషన్ అనేది ఎక్కడ ఉండదు. ఎవ్వని భూమి ఉంటే అమ్ముకుంటాడండి. అవును, కేసీఆర్ గారి ప్రభుత్వంలో చాలా మంచి పని చేసిండు ఆయన. నోటరీలు చేసుకోండి, రెగ్యులరైజ్ చేస్తామన్నారు. ఎస్, ఆ జీవో ప్రకారంగా కొందరు నోటరీలు చేసి చేస్తారు. కానప్పుడు నీకు లావునీల క్లియర్లనే మూడు జీవాలు ఉన్నాయి, క్లియర్ జీవాలు ఉన్నాయి. ముప్పై ఏళ్ళు ఎవడన్నా పొజిషన్లో ఉండి ఆక్యుపేషన్లో కానీ పొజిషన్లో కానీ ఎంజాయ్మెంట్లు ఉంటే వానికి టోటల్ పట్టా చేయాలని అమ్మాల ప్రొవిషన్ ఉంది. ఏ ఏ లైన్స్ ప్రొవిషన్ ఉన్నాయో సోయిలోనో ఉన్నారు ఈ ప్రభుత్వంలో, అది తెలవనే తెలియదు. చీఫ్ సెక్రటరీ ఏం పని చేస్తాడో, ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ ఏం పని చేస్తాడో ఏం తెలియదు. పంచాయతీరాజ్కు సంబంధం ఉన్నది పంచాయతీరాజ్ వాడు వస్తాడు, రెవెన్యూకి సంబంధం ఉండదు రెవెన్యూ వాడు వస్తాడు. ఇప్పుడు హైదరాబాద్ కొత్తగా ఆయన మలుపు తీసుకొని వస్తున్నాడు. ఆయన స్పీడ్ ఎట్లుంటుందో చూస్తా నేను. ఆయన గౌరవం గౌరవం లేకుండా మాట్లాడుతుండ ఆయన. ఆయన అంట స్ట్రీట్ మీదకించి చాలా కష్టపడి మెరిట్ స్టూడెంట్ వస్తే నీకు ఐపీఎస్ వస్తుండే, నీకు నువ్వు గ్రూప్ వన్ నుంచి ఎందుకు వచ్చినావయ్యా, నీకు ఐపీఎస్ వస్తుండే, నువ్వు డీజీ లెవెల్లో పోతుంటివి, నువ్వు నువ్వు ఐజీకే నువ్వు రిటైర్మెంట్, నీకు ఎక్కడ దమ్ముంది? ఏ నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు? డిఫెమేషన్ ఏ నా మీద, నేను ఎట్లా ఫైట్ చేయాలో తెలుస్తుంది. నువ్వు నా మమ్మల్ని బెదిరిస్తుండు. వకీల్ సాబ్ అయినా మీ ల్యాండ్ ఏడుందో అలా టెంట్ వేయండి అన్నాడు. టెంట్ వేసిన దగ్గర క్లియర్గా వయోలేషన్ చేసిండు రంగనాథ్, హైకోర్టు ఆర్డర్స్ని వయోలేట్ చేసిండు ఆయన. మీ ముందు ఇది ఈ డాక్యుమెంట్ చూపిస్తున్నా. ఇది పహాని, ఖాసరా పహాని. ఇది ఇందులో వన్ సెవెంటీ సిక్స్ అనేది కోమటికుంట శిఖం పద్దెనిమిది ఎకరాలు ఉంది, పదిహేడు ఎకరాలు ఇరవై మూడు గుంటలు. Plus one seventy seven survey number fourteen acres one గుంట నూనెవాని కుంట శిఖం. శిఖంలో టెంట్ వేసి ఆయన వచ్చి ఏమంటాడంటే శిఖం ఉన్నా ఏదున్నా నేను నేను డిసైడ్ చేస్తా అంటుడు. ఎప్పుడు అయినా డిసైడ్ చేస్తా అంటుండే భూముల గురించి ప్రైవేట్ ల్యాండ్స్ ఇన్వాల్వ్ అయ్యి మళ్ళీ హైకోర్టు, డిస్ట్రిక్ట్ కోర్టులు, కలెక్టర్లు, గవర్నమెంట్, ప్రిన్సిపల్ సెక్రటరీలు, చీఫ్ సెక్రటరీలు అందరు దుకాణం బంద్ చేసి ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటేనే కథం అన్ని రంగనాథ్ చేస్తాడు. ఆ రంగనాథ్ ఇవాళ ఎట్లా చేసిండంటే పైల్వాని చేసిండు ఆయన. ఆయన ఏ పేపర్ చూడదంట. నేను అడిగినా మీరు ఎందుకు వచ్చారు, మీరు ఎవరి తరఫున చేసిరంటే, మీరు విలేజ్ ఎందుకు ఎంటర్ అయ్యారు ల్యాండ్స్ లాలా అంటే నేను రోడ్ మీద పోయి వచ్చిన. నువ్వు రోడ్ మీద ఎంక్వైరీ చేయాలంటే నువ్వు హైకోర్టుకు ఇన్ఫార్మ్ చేయాలి, హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది రిట్ అప్పీలు, అది చూడడానికి వచ్చిన అంటున్నాడు. సరే, ఈడ one fifty four survey number క్లియర్గా లావణి సర్టిఫికేట్ ఉంది. నైన్టీన్ సిక్స్టీ టూలో ఇది ఇచ్చారు, నైన్టీన్ సిక్స్టీ వన్లో.
ఈ ల్యాండ్ కూల కొడతా అంటాడు. సరే, ఇది అయిపోయింది. శిఖం చెరువులు మా దగ్గర లేవు. ఏదో లేఅవుట్లో ఏదైనా ఎంక్రోచ్, నేను నీ లేఅవుట్పై శాంక్టిటీ లేదు, నీ లేఅవుట్ వర్తించదు. డాక్యుమెంట్ ఎయిటీ సిక్స్లో చేస్తున్నావు, నైన్టీన్ సెవెంటీ టూలో నువ్వు లేఅవుట్ అంటున్నావు. ఇది ఫ్రాడ్ అయ్యా, ఇది ఫ్రాడ్. నువ్వు మొత్తం ఎంక్వైరీ చేసినాక ఇలాంటి ల్యాండ్ కావాలంటే ఆయన వెంబడి పోలీస్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది ఎంత అండి ఇట్లా హల్చల్ చేస్తున్నారు వాళ్ళు, మాట్లాడనిస్తలేరు ఎవరిని దగ్గర. నేను అడిగిన ఆయనను, ఆయనంట ఆయనకు తెలుగు వచ్చా అని అడిగిన, నాకు అన్ని వచ్చు, కోర్టు కూడా నన్ను ఏం చేయదు అనేది క్లియర్గా మీరు వీడియో క్లిప్పింగ్స్ వాళ్ళు చూడొచ్చు. ఆయన అంట మెరిట్ స్టూడెంట్ అంట. ఏ మేమేమన్నా మెరిట్ స్టూడెంట్ కాకుండా మేమన్నా రోడ్ల మీద పుట్టినాం? మేము రోడ్డు మీద పుట్టినోడు కూడా మెరిట్ స్టూడెంటే, ప్రతి ఒక్కటి మెరిట్ స్టూడెంటే. ఈ కాలు కూడా నాది ఐలాపూర్ కేసులోనే నాది యాంపుటేషన్ జరిగింది. అప్పుడు నేను ఒంటి కాలు మీద నేను కోర్టుకు పోయేటోడిని. నాకు గ్రామస్తులు ఫోన్ చేశారు, హైడ్రా సిబ్బంది, ఆ ఎవరికైతే రైట్స్ లేవో వాళ్ళు, పోలీస్ సిబ్బంది, హైడ్రా ఎంబడే పోలీస్ సిబ్బంది ఉందో దాన్ని మేము ఛాలెంజ్ చేస్తాము. పోలీసు వాళ్ళు చాలా పైలవాని వాళ్ళు గుండాయిజానికి ఎగబడ్డారు, మాట్లాడనివ్వడం లేదు. ఇంకోటి, ఐలాపూర్లో డి లక్ష్మి అని ఆమె ఆమె కేసు వేసింది. డి లక్ష్మి కేసు వేస్తే హైడ్రా అని నుంచి కౌంటర్ ఫైల్ చేయడం లేదు, జూన్ నుంచి ఫైల్ చేస్తలేరు. నేను అన్నాను ఇందులో పార్టీ, ఇందులో నువ్వు కంటెంప్ట్ అవుతావు కదా అంటే కంటెంప్ట్ ఫేస్ చేస్తాడంట. ఆయన తెలివి లేదు, ప్రొసీజర్ తెలియదు. ఆయన అంట హైకోర్టుకు పోతాడంట, హైకోర్టులో ఇంక్లూడ్ అవుతాడంట. నీకు ఇందులో హైడ్రా క్లియర్గా, ఇందులో హైడ్రా నేను పార్టీ చేసింది ఇక్కడ క్లియర్గా ఉంది ఈ రిట్ నంబర్లో. Respondent number four Mister Ranganath, ఈయన ఒక జెంటల్మెన్ అంట. ఈయనండి. ఇంకోటి, ఈయన D additional S P I G cadre. ఈ ఈ ఇందులో క్లియర్గా జీవోలో రాసి ఉంది, నాన్ క్యాడర్ నుంచి డిఎస్పి ర్యాంక్ నుంచి వచ్చిన వాడిని ఇలా నియమించొద్దు అనేది క్లియర్ జీవోలో ఉంది. అయినా గవర్నమెంట్ మళ్ళీ ఆయనని అందులో అపాయింట్ చేయడము, కనీసము అర్హత ఉన్న ఆఫీసర్ని పెట్టాలి. ఆయన ఊరూరు తిరుగుతుండు, ఏం చేస్తాడు? పోలీస్ కేసు చేస్తాడా? భయపెట్టేస్తుండు. ఊరోళ్ళు అడిగారు, ఇప్పుడు ఎస్సీలు ఎస్టీలు గ్రామంలో ఉంటారు, ఇట్లా చెయ్యొద్దు అంటే తీస్తానండి, నాకు అన్ని పవర్స్ ఉన్నాయి, ఆ పవర్స్ తోటి నేను మొత్తం ఏమేమి ఉంది. ఆయన అంటే గవర్నమెంట్ ల్యాండ్ ప్రైవేట్ ల్యాండ్ అనేది డిసైడ్ చేస్తా అంటుండు. ఎట్లా డిసైడ్ చేస్తాడు? ఆయనకి ఏం అధికారం ఇచ్చిందో గవర్నమెంట్. ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన జిన్ను పాయింట్ జిమ్మిక్స్ చేద్దామని చూస్తుండు, కానీ ఆ జిమ్మిక్స్ నడవై. పేపర్ చూడాలి, అసలు నువ్వు ఏ జీవో తీస్తున్నావు? ఇవాళ ఒక జీవో తీస్తే రేపు ఇంకో జీవో తీస్తావు, ఎల్లుండి ఇంకో జీవో తీస్తావు, ఎట్లా నువ్వు ఇది ఎవరికి ఈ సంకేతాలు దేనికి పంపిస్తున్నావు నువ్వు? గ్రామాల ఇవాళ మరో లఘుచర్ల కాబోతుంది ఐలాపూరు, కాదన్నట్టు కాదు అవుతుంది, అది జరగబోతుంది ఐలాపూర్లో. ఇవాళ గ్రామస్తులందరూ వచ్చి మాట్లాడదామంటే రిప్రజెంటేషన్ తీసుకోడంట ఆయన.
Raju, like, share and subscribe to Syera T V.